హలో వ్యూవర్స్, నేను మీ doctor Santhosh, maxillofacial surgeon and implantologist at Eledent Hospitals. మా బ్రాంచెస్ వచ్చి Kondapur, Kukatpally, Manikonda, Banjara Hills and coming soon in Kompally. So ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్, మనం ఆల్రెడీ డెంటల్ ఇంప్లాంట్స్ రిలేటెడ్ చాలా టాపిక్స్ మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పినాము. సో మెయిన్లీ మనం అంటే ఒక పేషెంట్ వచ్చినప్పుడు, అంటే నేను జనరల్గా మన క్లినిక్లో ఒక నార్మల్గా పేషెంట్ వచ్చి ఇంప్లాంట్ ప్రాసెస్ చెప్పినప్పుడు వాళ్ళు ఏం డౌట్స్ అడుగుతారో ఆ డౌట్ గురించి మనం ఈ టాపిక్లో డిస్కస్ చేయబోతున్నాము. మెయిన్లీ టూ డిస్కషన్స్, ఒకటి pain during implant procedure and diabetes ఉన్నప్పుడు ఇంప్లాంట్ పెట్టుకోవచ్చు అని. ఈ వీడియోలో ఇంప్లాంట్ పెట్టేది ఎంత పెయిన్ఫుల్ ప్రొసీజర్, ఎందుకంటే జనరల్గా మనం పెయిన్ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మెయిన్లీ సీనియర్ సిటిజన్ వాళ్ళకి మనకి డెంటల్ ఇంప్లాంట్ ఉంది, డెంటల్ ఇంప్లాంట్ అంటే ఇట్లా స్క్రూ డ్రిల్ చేస్తాము, ఒక డ్రిల్లింగ్ చేసి స్క్రూ లాగా పెట్టాల్సి ఉందని చెప్పగానే మెయిన్లీ నార్మల్ పేషెంట్ కానీ ఒక సీనియర్ సిటిజన్స్ కానీ జనరల్గా అంటే డ్రిల్ చేస్తున్నప్పుడు పెయిన్ ఎక్కువ ఉంటుందేమో అని చాలామంది భయపడి అసలు ఇంప్లాంట్ ట్రీట్మెంటే చేసుకోరు. సో అట్లాంటి వాళ్ళకి ఈ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ ఎంత పెయిన్ఫుల్ ఉంటుందని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రండి వీడియోకి వెళ్దాం. సో డెంటల్ ఇంప్లాంట్ పెట్టినప్పుడు ఏంటంటే యూజువల్గా లోకల్ అనస్థీషియాలో చేస్తాం. లోకల్ అనస్థీషియా అంటే మనం ఏ టీత్ దగ్గర ఇంప్లాంట్ పెడుతున్నాం అంటే ఒక సింగిల్ టీతా లేకపోతే మల్టిపుల్ టీత్ దగ్గర. సో ఆ టీత్ దగ్గర ఒక చిన్న మత్తు ఇంజెక్షన్ లాగా ఇస్తాం. సో ఆ మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కూడా ఒక చిన్న సన్న నీడిల్ ఉంటుంది. సో దాంతో ఇవ్వడం వల్ల మీకు ఇంజెక్షన్ కూడా అంత సివియర్ పెయిన్ అనేది ఉండదు. సో ఇంజెక్షన్ ఇచ్చి మీకు మత్తు వచ్చిన తర్వాత దాని తర్వాతనే మన ఇంప్లాంట్ అన్నది ప్రొసీజర్ స్టార్ట్ చేస్తామన్నమాట. సో మన ఇంప్లాంట్ డ్రిల్ చేసినప్పుడు కానీ లేకపోతే గమ్స్ ఓపెన్ చేసినప్పుడు కానీ లేకపోతే ఇంప్లాంట్ పెట్టినప్పుడు కానీ మీకు పెయిన్ అనేది కంప్లీట్లీ ఉండదు. సో ఓన్లీ ఆ ఇంజెక్షన్ ఇచ్చే పెయిన్ మాత్రమే ఉంటుంది కానీ మీకు ఇంప్లాంట్ పెట్టినప్పుడు మీకు పెయిన్ అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ అనస్థీషియాలో చేస్తాం కాబట్టి మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. కంపారిటివ్లీ మన రూట్ కెనాల్ ప్రొసీజర్ కానీ లేకపోతే విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్షన్ కానీ ఆ ప్రొసీజర్ కన్నా ఇంప్లాంట్ ప్రొసీజర్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో మెయిన్లీ సీనియర్ సిటిజన్ వాళ్ళు ఇంప్లాంట్ పెయిన్ఫుల్ ఉంటుందని భయపడకండి. ఓకే, ఇంప్లాంట్ ప్రొసీజర్ అప్పుడు ఓకే సార్, మరి ఇంప్లాంట్ పెట్టిన తర్వాత పెయిన్ ఉంటుందా అని అడుగుతారు చాలామంది. ఇంప్లాంట్ పెట్టిన తర్వాత కొంచెం డిస్కంఫర్ట్ అయితే ఉంటుందండి. Because ఏదైనా ఒక చిన్న ప్రొసీజర్ చేసినప్పుడు మనకి పోస్ట్ ఆపరేటివ్ కొంచెం డిస్కంఫర్ట్ అయితే ఉంటుంది. సో యూజువల్లీ మనం ఏం చేస్తామంటే ఒక నార్మల్ పెయిన్ కిల్లర్ కూడా, పెయిన్ కిల్లర్తో జనరల్గా నార్మల్ పెయిన్ అనేది మేనేజ్ అయిపోతుంది. At the same time will give one normal pain killer, ఒక ఎమర్జెన్సీ పెయిన్ కిల్లర్ కూడా ఇస్తాము. సో దాంతో మీరు ఇంప్లాంట్ పెట్టుకున్న తర్వాత కూడా మీకు అంత పెయిన్ఫుల్ ప్రొసీజర్ అంటే అంత పెయిన్ఫుల్ ప్రాబ్లమ్ అయితే ఏమి ఉండదు. సో యూజువల్గా అయితే ఒక 1 or 2 డేస్లో యుల్ బీ నార్మల్. మీ డే టు డే works అయితే మీరు చేసుకోవచ్చు. మీ ఇంప్లాంట్ ప్రొసీజర్ వల్ల మీ డే టు డే వర్క్ అయితే మాత్రం అఫెక్ట్ అవ్వదు. సో ఇంప్లాంట్ ప్లాన్ చేసుకుంటున్నారంటే పెయిన్ గురించి భయపడకండి, ఖచ్చితంగా మన ఎలిడెంట్కి వచ్చి ఇంప్లాంట్ ప్రొసీజర్ అన్ని ప్లాన్ చేసుకోండి. నేను doctor Santosh, maxillofacial surgeon and implantologist at Eledent Hospitals. మా బ్రాంచెస్ వచ్చి Kondapur, Kukatpally, Manikonda, Banjara Hills and coming soon in Kompally also. Thank you.